నమస్కారం, అందరూ బాగుండాలి. లోక్సభ శాసనసభల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎన్నికల సంఘానికి ఇచ్చిన అఫిడవిట్లు చూస్తుంటే రాష్ట్ర ప్రజలందరూ, మా యూట్యూబ్ ఛానల్ చూసే ప్రేక్షకులు వీక్షకులు అందరూ కూడా అలా వందల కోట్లు వేల కోట్లు ఆసాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కొక్క అభ్యర్థి ఆస్తులు చూస్తే వేల కోట్లు వందల కోట్లు. మరి పెత్తందారులకి పేదవాడికి పోటీ అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంటే వాస్తవమే కదా. జగన్ ఆస్తి 529 కోట్ల రూపాయలు అని చూపించారు. చేతిలో నగదు 7,000 రూపాయలే. భారతి పేరిట 5,029 కోట్ల విలువ చేసి 6 కిలోల 47 గ్రాముల బంగారం వజ్రాలు ఉన్నాయి. ఎర్రగుడిపల్లె, కచివారిపల్లె, పులివెందుల, రాయదుర్గం, తాడేపల్లిలో ఆస్తులున్నాయి అని చూపించారు. భువనేశ్వర్ గారిది కూడా అలాగే చూపించారు. హెరిటేజ్లో ఎంత ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎన్ని వేల కోట్లు ఉన్నాయి, ఎంత వజ్రాలు ఉన్నాయి, ఎన్ని కిలోల వెండి ఉన్నది, అవన్నీ కూడా చూపించారు వాళ్ళు కూడా. గల్లా జయదేవ్ గారు పోటీ చేయనంటే గుంటూరులో చంద్రబాబు నాయుడు గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి టికెట్ ఇచ్చారు. భారతదేశంలోనే అత్యంత ధనవంతులైన అభ్యర్థుల్లో ఈయన ఒకడు. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు హస్తగతం చేసుకున్న తర్వాత, అంటే 1995 నుంచి తెలుగుదేశం పార్టీకి గుంటూరు జిల్లాలో పనిచేస్తున్నటువంటి అభ్యర్థులే లేరా? ఎవరు కార్యకర్తలు లేరా? అమెరికా నుంచి దిగుమతి చేసుకుని ఆయనకి టికెట్ ఇవ్వాలా? లోక్సభ టికెట్ ఇవ్వాలా? తెలుగు తమ్ముళ్ళకి పచ్చ తమ్ముళ్ళకి మోసం చేసినట్లు కాదా చంద్రబాబు ఇది? పెమ్మసాని ఆస్తులు 5,705 కోట్ల రూపాయలు. అమెరికా, హైదరాబాద్, గుంటూరులో చంద్రశేఖర్కి ఆస్తులు. దేశంలోని టాప్ ధనిక ఎంపీ అభ్యర్థుల్లో ఒకరు. గుంటూరు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు. గుంటూరు లోక్సభ అభ్యర్థిగా టీడీపీ తరఫున ప్రవాస భారతీయుడు రాసే ఉంది ఇక్కడ. ప్రవాస భారతీయుడు అని రాసింది. ఓటర్లారా ఆలోచించండి, ప్రవాస భారతీయుట ఆ ఎంపీ గారిని పట్టుకోవడం మీకు వల్ల అవుతుందా? ఆ ఎంపీ గారిని కలిసి పనులు చేయించుకోగలరా మీరు? 5,705 కోట్ల రూపాయలు ఆసామి ఎంపీగా గెలిచిన తర్వాత మీ కళ్ళకు కనపడగలడా? ప్రవాస భారతీయుట ఆయన అమెరికాలో ఎప్పుడు ఉంటాడో, ఇండియాలో ఎప్పుడు ఉంటాడో, ఇండియాలోనే గుంటూరులో ఎప్పుడు ఉంటాడో, ఢిల్లీలో ఎప్పుడు ఉంటాడో తెలియదు కదా మనకి, హైదరాబాద్లో ఎప్పుడు ఉంటాడో కూడా తెలియదు కదా. గుంటూరు లోక్సభ అభ్యర్థిగా టీడీపీ తరఫున ప్రవాస భారతీయుడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల సంఘానికి ఆయన సమర్పించిన అఫిడవిట్లో మొత్తం ఆస్తులను 5,705 కోట్ల 47 లక్షలుగా పేర్కొన్నారు. మొత్తం 37 పేజీల అఫిడవిట్లో ఆయన తన కుటుంబ ఆస్తుల వివరాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఓ సాధారణ కుటుంబంలో పుట్టి వైద్య వృత్తి ద్వారా అంచెలంచెలుగా ఎదిగిన ఆయన అమెరికా, గుంటూరు, కృష్ణా జిల్లాలు, తెలంగాణలో, హైదరాబాద్లో ఆస్తులు సమకూర్చున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలను ఇంత పెద్ద మొత్తంలో స్థిర చరాస్తులను ఏ అభ్యర్థి చూపించకపోవడం గమనార్హం. ఒక విధంగా దేశంలో అత్యంత ధనిక ఎంపీ అభ్యర్థుల్లో పెమ్మసాని ఒకరుగా ఉన్నారు. ఆయన సోదరుడు పెమ్మసాని రవిశంకర్ కూడా నామినేషన్ దాఖలు చేశారు. గుంటూరు లోక్సభ స్థానానికి టీడీపీ అభ్యర్థి పెమ్మసాని సోదరుడు పెమ్మసాని రవిశంకర్ కూడా నామినేషన్ దాఖలు చేశారు. ఏ కారణంతో అయినా చంద్రశేఖర్ నామినేషన్ తిరస్కరణకు గురైతే అప్పుడు రవిశంకర్ టీడీపీ అభ్యర్థిగా అవుతారు. ఈ సందర్భంగా రవిశంకర్ దాఖలు చేసిన అఫిడవిట్లో ఆయన ఆస్తులు 1655 కోట్ల రూపాయలు. డమ్మీ క్యాండిడేట్కి కూడా 1655 కోట్ల రూపాయలు ఉందండోయ్. వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళు సామాన్యులు కారు, వీళ్ళు పేద ప్రజలు కారు. మీరు కోర్టు అఫిడవిట్ దాఖలు చేయమంటేనే చేయరు డ్రామాజీరావు గారు. కనుక అఫిడవిట్లతో సంబంధాలు లేవు వాళ్ళకి. వాళ్ళకి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయో ప్రజలకి తెలియదు, ఎన్ని కోట్లు దోచుకున్నారో ప్రజలకు తెలుసు. తెలంగాణలో చేవేళ్ల నియోజకవర్గం నుండి, రంగారెడ్డి జిల్లా చేవేళ్ల నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. ఆయన ఆస్తి 4,490 కోట్ల రూపాయలు, చేతిలో నగదు 9 లక్షలు ఉన్నాయి. సొంత కారు లేదు ఆయనకి. ప్రజలారా, సొంత కారు లేదు ఆయనకి. ఆయన ఆస్తి 4,490 కోట్ల రూపాయలు, ఆయన సొంత కారు లేదు. అది గుర్తుపెట్టుకోండి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల లోక్సభ స్థానం బీజేపీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఆస్తులు 4,490 కోట్లు, అప్పులు 13.83 కోట్ల 83 లక్షలు. వేల కోట్ల ఆస్తులున్న కొండా దంపతుల పేరు మీద కానీ వారి కుమారుడి పేరు మీద కానీ ఒక్క వాహనం కూడా లేదుట. భార్యాభర్తల పేరు మీద లేదుట, కుమారుడి పేరు మీద కూడా లేదుట, వాళ్ళ కారే లేదుట. సో ఇది ఎన్నికల పరిస్థితి. సో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అన్నది పూర్తిగా వాస్తవమే. పేదలకు పెత్తందారులకు పోటీ జరుగుతోంది. అక్కడ ఓ డ్రైవర్ గారికి, టిప్పర్ డ్రైవర్ గారికి అభ్యర్థిత్వం ఖరారు చేస్తే జగన్మోహన్ రెడ్డి టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇస్తాడా అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎద్దేవా చేశారు. అంటే టిప్పర్ డ్రైవర్ పేదవాడు కదా పాపం, అందుకని ఎద్దేవా చేశాడు, అపహాస్య చేశాడు అతన్ని. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి టికెట్లు ఇచ్చారు. 9 మంది బీసీలకి ఎంపీ టికెట్లు ఇచ్చాడు ఆయన. అందరూ మధ్యతరగతి కుటుంబీకులే. దేశంలోని అత్యంత ధనికుల్లో ఎవరూ లేరు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేవాళ్ళలో. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే నినాదం ఇచ్చారో పేదలకు పెత్తందారులకు మధ్య పోటీ అని, అది వాస్తవమే, అది నిజమే. కనుక ప్రజలారా ఆలోచించుకోండి, పెత్తందారులకి చెయ్యి చూపించేయండి. మే 13వ తారీఖు నాడు ఓటు హక్కు వినియోగించుకుంటారు కదా, తప్పకుండా వినియోగించుకోండి. పెత్తందారులకు వేయకుండా మనకి అందుబాటులో ఉండే సామాన్య మధ్యతరగతి అభ్యర్థుల్ని, లోక్సభ అభ్యర్థులు కావచ్చు, శాసనసభ అభ్యర్థులు కావచ్చు, అటువంటి వాళ్ళని గెలిపించుకుని రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, రాష్ట్ర సంక్షేమాభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, గాలిలో ప్రాణాలు కలిపే చంద్రబాబు నాయుడు కావాలా నిర్ణయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. జై హింద్.